Kodali Nani Chandrababu Naidu గారి కాళ్ళు తుడుస్తాను కుప్పంలో గెలిస్తే కనుక అని అన్నాడు కదా, ముందు ఆ మాట నెరవేర్చుకోమనండి. సంవత్సరం అవుతుంది ఇప్పటికి, ఎదురు చూస్తానే ఉన్నాం, ఎప్పుడు వస్తాడా, ఎప్పుడు కాళ్ళ దగ్గర ఉంటాడా అని చెప్పేసి చూస్తున్నాము. లోకేష్ అన్న రెడ్ బుక్కి భయపడి వల్లభనేని వంశీని ఎత్తంగానే ప్రాబ్లం ఉంది, హార్ట్ ప్రాబ్లం ఉంది, పోతున్నాను, ఇట్లాంటివన్నీ ఒక సింపతి క్రియేట్ చేసుకొని ఎక్కడున్నాడో కూడా తెలియకుండా ట్రీట్మెంట్ కోసం ఉన్నానని చెప్పి ఫంక్షన్స్కి కూడా అటెండ్ అయిన కొడాలి నాని మూడు నెలల తర్వాత వచ్చి ఏం పీకుతారో కూడా మేము రెడీగా ఉన్నాం చూడటానికి. దమ్ముంటే నిజంగా గుడివాడ సెంటర్లో నుంచోమని చెప్పండి. ఎవరు రారు, నాయకులు రారు, ఎవరు రారు. మీకు దమ్ముంటే వచ్చి నిలబడండి అక్కడ. ఒక్క పార్టీ కార్యకర్తలు లేదంటే నీ గుడివాడలో ఉన్న సామాన్య ప్రజలు నిన్ను కుక్కను తరిగినట్టు తరమకపోతే మేము మేమన్న మాటలు కూడా మేము వెనక్కి తీసుకుంటాం అన్నమాట. ఇలాంటి ఛాలెంజ్లకి వాళ్ళకి కొత్త కాదు, ఏమీ కాదు. వాళ్ళు ఏమీ చేయలేరు, ఏమీ నెరవేర్చలేరు. అదే అరిసే కుక్క కరవదు అంటారు. సో నేను అలా వాళ్ళని అలా ట్రీట్ చేస్తూ ఉంటాను.